ఆంధ్రప్రదేశ్ కొత్త సీఎస్, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరనే చర్చ జోరుగా నడుస్తోంది. ఈ రేసులో ప్రధానంగా ఇద్దరు పేర్లు తెరపైకొచ్చాయి. వారిలో ఒకరు సీఎస్ కావడం ఖాయమంటున్నారు. ఈ నెలాఖరుతో ప్రస్తుతం సీఎస్గా ఉన్న neerab kumar Prasad పదవీకాలం ముగుస్తుండటంతో కొత్త సీఎస్ ఎవరన్న చర్చ జరుగుతోంది. సీఎస్ రేసులో జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి g sai prasad, ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానందుల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరిలో ఒకరికి అవకాశం దక్కుతుందని చెబుతున్నారు. ఈ ఇద్దరిలో కూడా సాయి ప్రసాద్ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఆయనకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. అయితే మరో వాదన కూడా వినిపిస్తోంది. vijayanand కంటే సాయి ప్రసాద్కు ఎక్కువ సర్వీసు ఉందట. అందుకే ముందు విజయానంద్కు సీఎస్గా అవకాశం ఇచ్చి ఆయన పదవీ కాలం ముగిశాక సాయి ప్రసాద్కు ఎంపిక చేసే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. ఆ తర్వాత సాయి ప్రసాద్కు మరింత కాలం పొడిగింపు ఇస్తారనే వాదన కూడా ఉంది. vijayanand కూడా వచ్చే ఏడాది నవంబర్ నెలాఖరున పదవీ విరమణ చేయనుండగా, అదే సాయి ప్రసాద్కు 2026 ఏప్రిల్ నెలాఖరు వరకు సర్వీసు ఉంది. మరి ఈ ఇద్దరిలో ఎవరికి అవకాశం దక్కుతుందో చూడాలి. 1988 బ్యాచ్కు చెందిన ఎర్రా శ్రీలక్ష్మి సీనియారిటీ లిస్టులో ఉన్నారు. కానీ ఆమెకు అవకాశం ఇవ్వరని చెబుతున్నారు. ఆ తరువాత జి అనంతరాము 1990 బ్యాచ్ అధికారికి 2027 జూన్ 30 వరకు సర్వీసు ఉన్నా సరే సీఎస్ రేసులోకి తీసుకునే అవకాశం లేదంటున్నారు. అజియన్ జైన్ కూడా 1991 అధికారి కాగా ఆయనకు సీఎస్ అవకాశం లేదంటున్నారు. 1991 బ్యాచ్కు చెంది సిడోరియాకు 2028 వరకు సర్వీసు ఉంది. ఈయన పేరు కూడా వినిపించినా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందా లేదా అన్నది చూడాలి. 1992 బ్యాచ్కు చెందిన ఎస్ఎస్ రావత్ పేరు వినిపించినా ఆయన ఆరోగ్య సమస్యలతో అందుబాటులో లేరని చెబుతున్నారు. vijayanand, సాయి ప్రసాద్తో ఒకరికి అవకాశం దక్కుతుందని చెబుతున్నారు.